Hi guys, welcome back to our channel
sreekanth explo.
So today వచ్చి మనం ఎస్వి యూనివర్సిటీలో ఉన్న ఎవరైనా SV University join అవ్వాలనుకుంటే అక్కడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అంటే మీరు సర్టిఫికేట్లు ఎక్కడ సబ్మిట్ చేయాలి, అక్కడ నుంచి ఎక్కడ నెక్స్ట్ వెళ్ళాలి అనేది సో నేను ప్లేస్ అయితే చూపిస్తాను. సో అందుకని ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. సో అందరూ చూడండి. ఓకే, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మెయిన్ రోడ్డు. సో ఇది ఫస్ట్ గేట్ ఇది. సో ఇక్కడ నుంచి అయితే మనం ఇలా ముందుకైతే వెళ్ళాలి. ఎవరన్నా కాలేజ్ అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత సో ఈ రూట్ లో అనేది రావాలి మనందరూ వచ్చేసి. సో ఇలాగే స్ట్రైట్ రూట్ అనేది మనము ముందుకైతే వెళ్ళిపోవాలి. సో చూడండి క్యాంపస్ వచ్చేసి. సో ఈ పక్క వచ్చేసి మీకు చూసుకుంటే గ్రౌండ్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ వచ్చి సెకండ్ గేట్ అనేది ఒకటి ఉంటుంది చూడండి. సో ఇది సెకండ్ గేట్ ఈ రూటు. సో ఈ రూట్ లో వెళ్తే ఎస్వి కాలేజ్ ఆఫ్ సైన్సెస్ కి అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇదంతా వచ్చేసి మనకు ప్రకాష్ భవన్, అక్కడ కనబడేది వచ్చి ప్రకాష్ భవన్. సో అక్కడ వచ్చి ఆర్ట్స్ కానీ మిగతా ఏమైనా హోమ్ సైన్సెస్ కానీ మిగిలిన డిపార్ట్మెంట్లు అక్కడే ఉంటాయి. అండ్ ఈ రూట్ లో ఇది వచ్చి థర్డ్ గేట్ అనమాట. అది చూస్తున్నారు కదా ఆటోలు ఉండేది, అది థర్డ్ గేట్. అండ్ అక్కడ నుంచి మనం ఇంకా ముందుకెళ్ళాలి. సో నెక్స్ట్ ముందుకెళ్తే ఇటు సైడ్ చూడండి, మనకు ఆ ముందర చూసుకుంటే ఫ్లైఓవర్ అనేది ఒకటి ఉంటుంది. సో ఈ ఫ్లైఓవర్ ముందే మనకు ఈ ఫోర్త్ గేట్ అనేది వస్తుంది. అండ్ చూడండి ఇదే అండి ఫోర్త్ గేట్. సో చూడండి SV University. So ఇది ఏడి బిల్డింగ్ అయితే వెళ్తుంది, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. సో మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఒకటి ఉంటుంది ఈ రూట్ లోనే, ల్యాండ్ మార్క్ చూసుకోండి. అండ్ చూడండి ఏడి బిల్డింగ్. సో క్యాంపస్ అనేది చాలా గ్రీనరీగా అయితే ఉంటుంది. సో మంచి క్యాంపస్ అన్నమాట. సో ఇక్కడ పార్కింగ్ ఏరియా కానీ అండ్ చూడండి ఒకసారి మన ఏడి బిల్డింగ్ లెఫ్ట్ వెళ్ళు. సో ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకోవాలి. సో లెఫ్ట్ తీసుకుంటే ఇవన్నీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నటన్నీ. సో ఇదంతా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఇవన్నీ, బీటెక్ సైడ్ ఇది. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి, డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్ చూడండి.
Director of admissions. So ఇక్కడ అడ్మిషన్స్ అనేది మనకు చూడండి ఒకసారి ఆపుతాము. ఇదిగోండి, ఇక్కడ ఏమన్నా ఏపీ ఆర్సెట్ కానీ లేకుంటే ఏపీ సెట్ రాసిన వాళ్ళు సో ఈ బిల్డింగ్ లోంచి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే మనకు అక్కడ మీ అడ్మిషన్ ప్రొసీజర్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత అనేది మీకు సైన్స్ అయితే సైన్స్, ఆర్ట్స్ అయితే ఆర్ట్స్, అంటే ప్రిన్సిపల్ ఆఫీసెస్ ఉంటాయి. అక్కడికి వెళ్ళేసి మీరు అనేది సబ్మిట్ చేయాలి. సో అక్కడికి ఎలా వెళ్ళాలనేది ఒకసారి చూద్దాము. సో ఆ లోపు మనము లేడీస్ హాస్టల్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూసేసి వద్దాము. సరే పదండి. సో ఇక్కడ మామూలుగా మీరు ఏమైనా చలానా ఇవి కట్టాలనుకుంటే ఇక్కడ యూనియన్ బ్యాంక్ అనేది ఒకటి ఉంటుంది. సో చూడండి, మీరు ఏమైనా మనీ ఎక్స్చేంజ్ ఏమైనా చేసుకోవాలన్నా కానీ ఏటీఎం ఉన్నది, విత్ డ్రా చేసుకోవాలన్నా ఏటీఎం. సో ఇదే అండి బ్యాంక్స్ అయితే యూనియన్ బ్యాంక్, అటు సైడ్ అడ్మిషన్ బ్లాక్ దగ్గర ఎస్బీఐ బ్యాంక్ అనేది మీరు చూడొచ్చు. అండ్ ఇది వచ్చి మన యూనివర్సిటీ క్యాంటీన్, రెండు క్యాంటీన్లు ఉంటాయి. సో ఇది వచ్చి అన్నపూర్ణ క్యాంటీన్. అండ్ ఇటు సైడ్ ప్రిన్సెస్ 2. ఇది వచ్చి లేడీస్ హాస్టల్. చూడండి, ఇది లేడీస్ హాస్టల్, ఇది ఉమెన్స్ హాస్టల్ ప్రిన్సెస్ 2. లేదు, ఇక్కడ వచ్చి ఎంఎస్సి డేటా సైన్స్ అంట. ఇది వచ్చేసి ఇక్కడ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది ఒకటి, సెంటర్ ఫర్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్, ఇది ఒక డిపార్ట్మెంట్. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి నెక్స్ట్ లెఫ్ట్ పద, లెఫ్ట్ పద.
ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ బయోకెమిస్ట్రీ. ఇది చూడండి, బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్. సో ఎవరన్నా బయోకెమిస్ట్రీ వాళ్ళని ఇక్కడికైతే వచ్చేసండి తర్వాత అడ్మిషన్ అయిన తర్వాత. నెక్స్ట్ వచ్చి మనకు వైరాలజీ డిపార్ట్మెంట్ అనేది అయితే ఉంటుంది. ఈ పైన వైరాలజీ, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ వైరాలజీ, మైక్రోబయాలజీ అన్ని ఇక్కడే ఉంటాయి. Microbiology, virology. And మనం ఇటు నుంచి లెఫ్ట్ తీసుకుంటే SV college of commerce and management and computer science వచ్చి ఇక్కడ ఉంటుంది. సో ఇది అండి కామర్స్ వాళ్ళది, మీ డిపార్ట్మెంట్ ఇది. సో చూడండి కనబడుతుంది అక్కడ మైక్రోబయాలజీ చిన్నగా ఉండేది, ఇది పెద్దగా బిల్డింగ్ ఉండేది వైరాలజీ. సో కిందికి వెళ్ళు. ఇక్కడ మనకు డిఎస్టి పర్స్యూ సెంటర్ అనేది ఏదో ఒక సెంటర్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఇది ఇంక్యుబేషన్ సెంటర్ ఇది. మన యూనివర్సిటీ యొక్క రీసెర్చ్ అనేది అవన్నీ ఇక్కడే మనకు ఇక్కడ ఆన్గోయింగ్ అనేది ఇక్కడే జరుగుతుంది. ఇలా మనం స్ట్రైట్కి వెళ్తే మనకు ఆడిటోరియం అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్దాము. సో ఇక్కడ కనబడుతుంది కదా అక్కడ, అది population studies and department of biotechnology. ఈ పక్క వచ్చి SV RUSA innovation and incubation centre ఇది. సో ఇవన్నమాట ఇటు సైడ్స్ ఉన్న డిపార్ట్మెంట్స్ వచ్చి ఇవి. సో ఇదంతా biotechnology, population studies and social work, ఇది డిపార్ట్మెంట్లు అన్నీ అవే. సో ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ సైకాలజీ ఇక్కడ, and also human rights and social development ఇది వచ్చేసి ఏరియా. ఇవన్నీ వచ్చేసి అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంగ్లీషు, తెలుగు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. సో ఒకసారి అటు సైడ్ వెళ్ళి చూస్తాము, చూద్దాం పదండి. అందుకంటే ముందు ఆడిటోరియం చూసుకొని వెళ్దాము. తిప్పు రైట్ తిప్పు, రైట్ తిప్పు. చూశారు కదా, మనమంతా ఒక రౌండ్ అయితే వేసాము. ఆ లాస్ట్ లో అక్కడ కనబ అంటే క్యాంటీన్ సైడ్ నుంచి ప్రెమిసెస్ టు గర్ల్స్ హాస్టల్ కానీ తిరుక్కొని వచ్చాము. సో మళ్ళీ ఇప్పుడు ఆడిటోరియం సైడ్కి అయితే వచ్చేసాము.
ఇది వచ్చి ఆడిటోరియం. ఇది వచ్చి Pacific South East Asian and studies ఇవి. సో సీప్స్ ఇది. ఎవరన్నా టూరిజం కానీ ఏమన్నా కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ ఇటు సైడ్. అండ్ ఇది వచ్చి ఆడిటోరియం చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఇది వచ్చి ఉమెన్స్ హాస్టల్ ప్రిన్సెస్ 1 ఇక్కడ కనబడుతుంది కదా, ప్రిన్సెస్ 1 ఇది. సో మన ఆడిటోరియం చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు SV college of sciences departments అయితే చూద్దాం ఒకసారి వెళ్ళి. ఇది ఎస్వి కాలేజ్ ప్రిన్సిపల్ ఆఫీసు చూస్తున్నారు. ఇవి వచ్చేసి zoology department, botany and geology అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడే ఉంటాయి చూసుకుంటే. సో చూడండి ఒకసారి బోర్డులో బాటనీ, జువాలజీ, జియాలజీ డిపార్ట్మెంట్స్. ఇటు సైడ్ వచ్చి physics, chemistry and environment sciences వచ్చి ఈ బిల్డింగ్. సో ఎవరన్నా వాళ్ళ డిపార్ట్మెంట్స్కి వెళ్ళి ఏమైనా సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలంటే స్టార్టింగ్లో సో ఇట్లే రావాలి. ఇది ఏడీ బిల్డింగ్ కానించి ఇట్లా స్ట్రైట్గా వచ్చేయండి రైట్ సైడ్కి, ఇది ఆ రూటు. సో ఇంకో క్యాంటీన్కి అయితే ఇప్పుడు మనం వెళ్దాము. ఇది సెకండ్ క్యాంటీన్ క్లోజ్లో ఉంది. అండ్ ఇది అన్నమయ్య భవన్. ఇక్కడ వచ్చి ఆర్ట్స్, సో కల్చరల్స్ అనేది ఇక్కడ జరుగుతాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ పర్ఫార్మింగ్ ఆర్ట్స్ అనేది ఈ డిపార్ట్మెంటే. సో చూడండి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక గ్రౌండ్ అనేది ఉంది. సో ప్రకాష్ భవన్ అయితే చూద్దాం మనం. ప్రకాష్ భవన్ చూడలేదు. సో ఇక్కడ గ్రౌండ్ ఉంది, ఇక్కడ ఒక గ్రౌండ్ ఉంది. సో అటుపక్క బయట తారక రామ గ్రౌండ్ ఒకటి ఉంది, ఎన్టీఆర్ స్టేడియం. చూడండి క్యాంపస్ ఎంత పెద్దదో.
పద ముందు ఈడ జరుగుతుంది గ్రూప్స్. ఓకే, ఇది ప్రకాష్ భవన్. సో ఈరోజు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, అందువల్ల అక్కడికి వెళ్ళలేకపోతున్నాము. సో ఈ ప్రకాష్ భవన్ అనేది హోమ్ సైన్స్ కానీ మిగిలిన ఎకనామెట్రిక్స్ ఇలా చాలా డిపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. సో తర్వాత చూద్దాము దీని గురించి. అండ్ టెన్నిస్ కోర్టు, అటుపక్క వాలీబాల్ కోర్ట్స్ అవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఆ బ్రో మొన్న గెలిచిన బ్రో కదా. సో ఇది వచ్చి అన్నారావు భవన్. ఇక్కడ లా డిపార్ట్మెంట్ వచ్చి ఇదే లా డిపార్ట్మెంట్. సో ఎవరన్నా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడికి వచ్చేసి వెబ్ కౌన్సిలింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత సో ఫైనల్గా మనం అనేది ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, ఇక్కడికైతే వచ్చేసాము. సో ఒక్క నిమిషం రైట్ పద. సో ఇది ఇక్కడికి వచ్చేసాము, ఫోర్త్ గేట్ అయితే వచ్చేసాము ఫైనల్గా. సో ఆడిటోరియం కాంచి అయితే మనం వచ్చేసి ఇట్లా చూసుకుంటే ఇట్లా రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. మనకు ఇవి తెలుగు డిపార్ట్మెంట్స్ కానీ ఇంగ్లీష్ కానీ ఉర్దూ డిపార్ట్మెంట్స్ కానీ ఇటు సైడే ఉంటాయి. సో ఒకసారి నేను చూపిస్తాను పదండి. సో చూడండి, వామన్ రావు భవన్ అంటారు ఇది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో ఇక్కడ చూసుకుంటే Telugu, English, Urdu, Hindi, Tamil, Sanskrit, philosophy, psychology. So ఈ డిపార్ట్మెంట్స్ అనేటివి ఇక్కడ ఉన్నాయి. కానీ టూరిజం వచ్చి వేరే చోట ఉంది. సో అదన్నమాట. చెప్పాను కదా, ఆడిటోరియంకి ఇంకో సైడ్ టూరిజం డిపార్ట్మెంట్ ఉంది, క్యాంటీన్ పక్కనే. ఇక్కడైతే కాదు, మార్చేశారు. So SV college of sciences, zoology, botany, geology వచ్చి, సో ఇది కూడా ఇంకో ఎంట్రన్స్, ఇది బ్యాక్ సైడ్ ఎంట్రీ, ఇంకో అటు సైడ్ ఫ్రంట్ ఎంట్రీ ఉంటుంది. అండ్ డిపార్ట్మెంట్ ఆఫ్ జియోగ్రఫీ ఇది, ఈ బిల్డింగ్ కనబడేది. ఇంక ఇక్కడ మనకు లైబ్రరీ అనేది మనం చూడొచ్చు. చూడండి లైబ్రరీ, తాజ్ మహల్ స్ట్రక్చర్లో అయితే మన లైబ్రరీ అయితే కనబడుతుంది.
సో ఇదే అండి ఫైనల్గా మనం అడ్మిషన్ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ గేట్ లోంచి అయితే ఫస్ట్ హాస్టల్ ఆఫీసులో అయితే మనం సర్టిఫికేట్లు అయితే సబ్మిట్ చేయాలి కాబట్టి సో అక్కడికి ఎలా వెళ్ళాలో అయితే నేను చూపిస్తాను. సో ఈ రూట్లో వచ్చేసి మనకు హెల్త్ సెంటర్ అయితే ఒకటి ఉంటుంది. సో ఇక్కడ మనకు ఫ్రీగానే హెల్త్ చెకప్స్ అనేవి చేస్తారు. అండ్ ఎవరన్నా బాగాలేకపోయినా కానీ ఇక్కడ రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి రైట్ సైడ్ ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చి హాస్టల్ ఆఫీసు కామర్స్ వాళ్ళకి అండ్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి వచ్చి ఇక్కడ ఒక ఆఫీస్ ఉంటుంది. సో కొంచెం స్లో ముందు కదా, అది ఆప ఆప ఆప. ఇది వచ్చి ఈ సందులో కొంచెం ముందుకు వెళ్తా. ఇది హాస్టల్. సో కామర్స్ వాళ్ళకి, కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి ఇది హాస్టల్ ఆఫీస్. ఇక్కడ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇప్పుడు క్లోజ్ అయితే చేశారు అక్కడ ఆ సందులో చూడండి. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ SV college of arts. So arts వాళ్ళకి వచ్చి అది వచ్చి కామర్స్ సైన్స్ కంప్యూటర్ సైన్స్, ఇది వచ్చి ఆర్ట్స్ వాళ్ళకి, అంటే ఎంకామ్ కానీ మిగతా డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, సో వాటన్నిటికి వచ్చి ఇది హాస్టల్ ఆఫీసు. ఈరోజు సండే కాబట్టి క్లోజ్ చేశారు. సో ఆ రోజు ఇక్కడికి వచ్చి మీరైతే సర్టిఫికేట్ సబ్మిట్ చేయొచ్చు. అండ్ మనం ఇక్కడ నుంచి వెనక్కి అయితే వెళ్దాము. చూడండి ఇక్కడ చూసుకుంటే ఒక టెంపుల్ కూడా ఉంది, దత్తాత్రేయ సాయి మందిరం. సో ఇది ఒక ఇండికేషన్. ఇది హెల్త్ సెంటర్. ఈరోజు సండే క్లోజ్లో ఉంది. సో సైన్స్ వాళ్ళకి హాస్టల్ ఆఫీస్ వచ్చి ఇది చూడండి, మెన్స్ హాస్టల్ ఆఫీసు. సో ఇక్కడ నుంచి ఇదే హాస్టల్ ఆఫీసు. ఇక్కడ లోపలికి వెళ్ళేసి వాళ్ళ సర్టిఫికెట్లు అయితే సబ్మిట్ చేయొచ్చు ఈ ఏరియాలో. అండ్ దీనికి రైట్ సైడ్లో చూసుకుంటే ఇది జిమ్, SV University gym ఇది. ఇదంతా ఫస్ట్ గేట్లోనే ఉంటుంది. సో బాయ్స్ వాళ్ళకైతే ఇది. గర్ల్స్ హాస్టల్ ఆఫీస్ అనేది తర్వాత చూపిస్తాను. సో ఇది జిమ్ ఎస్వి యూనివర్సిటీది. ఇక్కడ జిమ్ కానించి వచ్చి మనం ఇంకా నెక్స్ట్
ఇక్కడ నుంచి మనం బాయ్స్ హాస్టల్ ఎలా ఉంటుంది అనేది మనం చూస్తాం ఒకసారి.
ఫస్ట్ గేట్ నుంచి మనం ఫస్ట్లోనే ఇక్కడ హెల్త్ సెంటర్ కాంచి లెఫ్ట్ తీసుకుంటే మనకి ఏ బ్లాక్ అనేది మనం చూడొచ్చు. సో ఇది ఏ బ్లాక్, ఇదంతా 2 ఫ్లోర్స్ అయితే ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చి బి బ్లాక్ అనేది చూద్దాం. బి బ్లాక్ బి బ్లాక్ ఇది. అక్కడ కనబడేది హాస్టల్ మెస్. అది ఏ మెస్, ఇది వచ్చి బి మెస్. నెక్స్ట్ మనం సి బ్లాక్ అయితే చూద్దాం. ఈ కనబడే బ్లాక్ అంతా C block. So Neeladri. So next D block అయితే వెళ్దాం.
ఆపోజిట్ ఉన్నది బ్లాక్ అని చెప్పేసి
ఇది వచ్చి డి బ్లాక్ కనబడేది చూడండి. అండ్ ఇది వచ్చి జే బ్లాక్, జనార్దన్ భవనం చూడండి. సో రెండు ఎదురెదురుగానే ఉంటాయి.
తర్వాత
స్ట్రైట్ కనపదా? స్ట్రైట్ కదా. ఇక్కడ మనం నెక్స్ట్ ఎఫ్ బ్లాక్ అయితే వెళ్తాం. సో ఇక్కడ వచ్చి స్కాలర్స్, బీటెక్ వాళ్ళు అయితే ఉంటారు. కనబడేది ఎఫ్ బ్లాక్, ఇది వచ్చి జీ బ్లాక్.
అంటారు.
క్లీన్ గా ఉంది చూడండి అసలు కదా, చాలా క్లీన్ గా ఉంది.
జీ బ్లాక్ చాలా అంటే చాలా క్లీన్ గా ఉంది. పైకి వెళ్దాం పద. సో ఇక్కడ నుంచి రైట్ అయితే మనం పైకి వెళ్తే మనకు ఇంకా మిగతా బ్లాక్లు అయితే చూపిస్తాను. హెచ్ బ్లాక్ అవి. ఇది ఈమెస్ ఓపెన్ లో అయితే లేదు. సో దీన్ని చాలా ఇయర్స్ నుంచి అయితే క్లోజ్ చేస్తున్నారు. సో అక్కడ కనబడేది I black. ఇది వద్దు వద్దులే చాలే. ఇది I black, ఇది బిల్డింగ్ అనేది. చూసుకుంటే అంతా ఫుల్ ఫారెస్ట్ ఇది. ఇది వచ్చి హెచ్ బ్లాక్ చూడండి, హెచ్ బ్లాక్ మెన్స్ హాస్టల్. వెనక్కి తిప్పురా.
అది ఉమెన్స్.
ఉమెన్స్. ఈ ఆడిటోరియం కానించి అయితే మనము సో చూడండి, ఆ ఎదురు ఏడో బిల్డింగ్ రూట్ ఇది. అక్కడి నుంచి ఇలా రావాలి, ఇలా వచ్చేసి ఈ రూట్లో. సో ఇక్కడ డిపార్ట్మెంట్ స్టోర్ అనేది ఒకటి ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఏమన్నా మీకు కావాల్సిన వస్తువులు దొరుకుతాయి. అండ్ ఇక్కడ ఇండియన్ పోస్ట్ ఉంది కదా, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. సో ఇది పోస్టల్ ఆఫీస్. అండ్ ఇది కనబడుతుంది కదా ఉమెన్స్ హాస్టల్ ఆఫీస్ ఇది. సో ఈరోజు సండే క్లోజ్ చేశారు. సో ఇక్కడైతే వచ్చి మీరు అక్కడ అడ్మిషన్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే వచ్చి మీరు సర్టిఫికెట్లు అయితే సబ్మిట్ చేయాలి. ఇదే అండి women's hostel office.
ఇది SV University గురించి ఒక కంప్లీట్ డీటెయిల్స్. వీడియో నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయ్యండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి.